baler ఉన్న రైతన్నులు సీజన్ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను ఈ వీడియోలో వివరిస్తాను. మీరు ఏ baler కొన్నా నేను చెప్పి 2-3 విషయాలు గట్టిగా పాటిస్తే మీ baler సీజన్ టైంలో ఆగకుండా మీరు మంచిగా లాభాలు పొందుతారు. అలాగే ఫ్యూచర్ లో ఎలాంటి ఇబ్బందులు, maintenance సమస్యలు రావు. ముందుగా వచ్చేసి చైన్. నార్మల్ గా ఆటో లూబ్రికేషన్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆటో లూబ్రికేషన్ సిస్టమ్ పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది ఉన్నా కానీ మీరు సపరేట్ గా మాన్యువల్ గా ఆయిల్ పోసుకుంటే మనకు ఇది హీట్ అనేది కాదు. హీట్ కాకుండా ఉంటే మనకు చైన్ అనేది లూజ్ కాదు. చైన్ లూజ్ కాకపోతే చైన్ తెగిపోదు. టైం టు టైం ఆయిల్ పోసుకోవాలి. డైలీ ఒక 3 to 4 times అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి ముందర దానికి స్పెషల్ గా. అలాగే ప్రతి ఒక్క దానికి గ్రీజ్ నిప్పల్స్ ఉంటాయి కదా, గ్రీజ్ నిప్పల్స్ ఎవ్రీ 2 days ఒకసారి మంచిగా గ్రీజింగ్ చేసుకోవాలి. ఆ గ్రీజింగ్ కూడా రాత్రిపూట రోజు మొత్తం పని చేసిన తర్వాత నైట్ ఇంటికి పోయిన తర్వాత ఫుల్ గ్రీజింగ్ చేసుకుంటే రోలర్లు బేరింగ్లు మంచి హీట్ ఉంటాయి కాబట్టి లోపల మొత్తం వెళ్ళిపోతుంది. తద్వారా ఏంటంటే బేరింగ్ లూబ్రికేషన్ అనేది మంచిగా జరుగుతుంది. ఈ లూబ్రికేషన్ సిస్టమ్ జరగడం వల్ల మనకు baler అనేది స్మూత్ గా జరుగుతుంది. ఎలాంటి దాంట్లో లోడ్ పడదు, బేరింగ్లు స్మూత్ గా తిరుగుతాయి, రోలర్లు స్మూత్ గా తిరుగుతాయి, గడ్డి అనేది ఫాస్ట్ ఫాస్ట్ తీసుకుంటది. ఇంకో విషయం ఏంటంటే దారం విషయంలో రైతులు సతమతమవుతున్నారు. ఏ దారం వాడాలనేది, తెల్ల దారం వాడాలా లేకుంటే సుత్తుల దారం వాడాలనేది. తెల్ల దారం వాడినా సుత్తుల దారం వాడినా ఎండ్ ఆఫ్ the day పశువులు అనేది ఎట్టి పరిస్థితులు తినొద్దండి. ఇది వచ్చేసి తెల్ల దారం అయినా నాన్ ఫుడ్ గ్రేడెడ్, సుత్తుల దారం అయినా నాన్ ఫుడ్ గ్రేడెడ్, తినడానికి పనికిరావు. ఏదైతే మనం కొనే దారం సంచి మీద ఈటబుల్ అని బ్యాగ్ మీద రాసి ఉంటేనే అది తిన్నా గానీ పశువులకు ఎలాంటి ప్రమాదం జరగదు. ఈటబుల్ లేదంటే అది తెల్లదారమైన పశువులకు ప్రమాదాలు జరుగుతాయి, సుత్తిలైనా ప్రమాదాలు జరుగుతాయి. గడ్డిగడ్డల్ని మేతగా వేసినప్పుడు రైతు సింపుల్ గా అది తెల్లదారం ఉన్నా సరే సుత్తిల దారం ఉన్నా సరే కంప్లీట్ అంటే కంప్లీట్ గా మొత్తం కోసేసి అది తీసుకెళ్లి పశువులకు దూరంగా దూరంగా ఉన్న ప్లేస్ లో, సురక్షితమైన ప్లేస్ లో వేసేసేయాలి. ఇలాంటి చర్యలు మంచిగా తీసుకుంటే పశువులకు ఎలాంటి ఇబ్బంది జరగదు. యాక్చువల్గా మనం సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే పక్కన ఉన్న పొరుగు రాష్ట్రం తమిళనాడు, కర్ణాటక. తమిళనాడు అయితే 100కి 100% వైట్ దారమే వాడుతుంది. కర్ణాటక ఆల్మోస్ట్ 90% తెల్లదారమే వాడుతుంది. ఓన్లీ మన Telangana, andrapradesh లో ఇంకా తెల్లదారం అనేది అలవాటు కాలేదు. తెల్లదారం వల్ల ఉపయోగాలు ఏ విధంగా ఉంటాయంటే గడ్డి కట్ట అనేది తొందరగా లూజ్ కాదు, అంతే టైట్ కడుతుంది. ఒకవేళ గడ్డం వేసినా కానీ ఒక్క దిక్కు వాలిపోదు. ఇంకోటి ఏంటంటే గడ్డం వేసిన తర్వాత 3-4 నెలలు, 4-5 నెలలు ఉంటుంది కదా, 4-5 నెలలకి సుత్తుల దారం అయితే చీకిపోతుంది, మెల్ల లోపల కలిసిపోతుంది, లేదంటే ఇట్లా ఇచ్చుకుపోతుంది గడ్డి కట్ట. తెల్లదారం అయితే సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ అది చీకిపోదు, లూజ్ కాదు గడ్డి కట్ట. baler నడిపేటప్పుడు మన సుత్తుల దారం తెగిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అది ఒక్కసారి తెగిపోయింది అనుకోండి, మళ్ళీ auto feeding left to right, right to left మళ్ళీ చుట్టూ మొత్తం తిరిగి రావాలి. మన తెల్లదానికి అలాంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు పొలం కాడ నుండి ఇంటికాడికైనా, ఇంటికాడ నుండి వేరే కంపెనీకైనా, లేకుంటే అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో సుత్తుల దారం అయితే ఆ లూజ్ అయ్యే సమస్యలు అనేది ఎక్కువ ఉంటాయి, డొప్పలు కట్టే సమస్యలు అనేది ఎక్కువ ఉంటుంది. మన తెల్లదారం అయితేనేమో ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉంటుంది. అదొక్కటి ప్లస్ పాయింట్. కాకపోతే సుత్తుల దారం అయినా సరే పశువులు తినొద్దు, తెల్లదారం అయినా సరే పశువులు తినొద్దు, ఇది గట్టిగా చెప్పొచ్చు మనం. సాధ్యమైనంత వరకు మనకు పశువులకు మేత వేసేటప్పుడు అది సుత్తుల దారమే వేసినా ఏం కాదులే అనుకొని పొరపాటున దానికి సరిగా కట్ చేయకుండా వేసినా, లేకుంటే కట్ చేసి మొత్తం దాని పక్కనే వేసినా కానీ తింటే అదైనా ప్రమాదమే, తెల్లదారమైనా ప్రమాదమే. జాగ్రత్త వహించి మన పశువుల్ని కాపాడుకోవాలి. ఇది సుత్తుల దారమే, ఒకవేళ పశువులు తిన్నా ఏం కాదని అజాగ్రత్తగా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి.